భారతదేశ ఆర్థిక అభివృద్ధిలో ఇంధనం కీలక పాత్ర పోషిస్తోంది. వేగంగా అభివృద్ధి చెందుతున్న మన దేశంలో పెరుగుతున్న వాహన వినియోగానికి అనుగుణంగా ఇంధన డిమాండ్ కూడా అదే స్థాయిలో పెరుగుతోంది. ప్రస్తుతం ప్రపంచంలోనే మూడవ అతిపెద్ద చమురు వినియోగదారుగాను, మూడవ అతిపెద్ద ఎల్పిజి వినియోగదారుగాను, నాలుగవ అతిపెద్ద ఎల్ఎన్జి దిగుమతిదారుగా, నాలుగవ అతిపెద్ద రిఫైనరీ మరియు నాలుగవ అతిపెద్ద ఆటోమొబైల్ మార్కెట్ కలిగి ఉంది India. ఇలా దేశంలో పెరుగుతున్న ఇంధన వినియోగానికి అనుగుణంగా Petroleum and Natural Gas Regulatory Board కేటాయించిన 10 రాష్ట్రాల్లోని 22 జియోగ్రాఫికల్ ఏరియాల్లో ఉన్న 62 జిల్లాల్లో ఇప్పటికే 145కి పైగా CNG స్టేషన్లు ఏర్పాటు చేయటంతో పాటు ఇప్పటికే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, మధ్యప్రదేశ్ రాష్ట్రాల్లో Piped Natural Gas సేవలు అందిస్తూ గృహ, వాణిజ్య, పారిశ్రామిక అవసరాలకు అనుగుణంగా గ్రీన్ ఇంధనాన్ని సరఫరా చేస్తూ దేశ ఇంధన అవసరాలను తీర్చటంతో పాటు ఆర్థిక అభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తోంది Megha Gas.